ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని అపోలో చైర్మన్ డైరెక్టర్ ప్రతాప్ చంద్రారెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్ వచ్చిన ఏపీ సీఎంతో ఆదివారం ఆయన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఏపీ రాజధాని అమరావతిలో ప్రపంచ స్థాయి ఆసుపత్రిని నిర్మించాలని అపోలో చైర్మన్ను చంద్రబాబు కోరారు. దీనిపై ఆయన సానుకూలంగా స్పందించారు. అమరావతిలో ప్రపంచ స్థాయి సౌకర్యాలతో అపోలో ఆసుపత్రిని నిర్మిస్తామని చంద్రబాబుకు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని అపోలో చైర్మన్ డైరెక్టర్ ప్రతాప్ చంద్రారెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్ వచ్చిన ఏపీ సీఎంతో ఆదివారం ఆయన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఏపీ రాజధాని అమరావతిలో ప్రపంచ స్థాయి ఆసుపత్రిని నిర్మించాలని అపోలో చైర్మన్ను చంద్రబాబు కోరారు. దీనిపై ఆయన సానుకూలంగా స్పందించారు. అమరావతిలో ప్రపంచ స్థాయి సౌకర్యాలతో అపోలో ఆసుపత్రిని నిర్మిస్తామని చంద్రబాబుకు తెలిపారు. అమరావతిలో ప్రపంచ స్థాయి సౌకర్యాలతో అపోలో ఆసుపత్రిని నిర్మిస్తామని ఆయన చంద్రబాబుకు స్పష్టంగా తెలియజేసినారు.